నైసర్గిక శుభులైనటువంటి చంద్రుడి యొక్క, బుధుడి యొక్క శుభత్వ పాపత్వాలని ఎలా నిర్ణయించాలి? ఈ బోర్డుకి అడ్డంగా ఉన్నానని చెప్పి ఎవరో కామెంట్లో పెట్టారు. ఇది బోర్డుకి అడ్డం రాకుండా సాధ్యం కాదు, బోర్డుకి దగ్గరగా ఉండాలి, తర్వాత చెప్పేటువంటి విషయం కనిపించాలి అని. అంచేత దయచేసి కొంచెం దీన్ని అర్థం చేసుకోండి. రెండోది ఏంటి అంటే, ఇలాంటి సమయంలో దాన్ని ఆ పాజ్ నొక్కి జూమ్ చేసినట్టయితే బోర్డు మీద రాసిందంతా స్పష్టంగా కనిపిస్తుంది. నేను చెబుతున్నప్పుడే కరెక్ట్గా చూడాలనేటువంటి నియమం లేదు. అందుచేత పాజ్ నొక్కి జూమ్ చేయండి, బోర్డు మీద రాసినవన్నీ కనిపిస్తాయి. కొంచెం ఈ రకమైనటువంటి అడ్జస్ట్మెంట్ తప్పనిసరి. చంద్రుడు, బుధుడు నైసర్గిక ఆ శుభులు మొత్తం నలుగురు: గురు, శుక్ర, బుధ, చంద్ర. వీటిలో గురు శుక్రులు ఇద్దరు పూర్తి నైసర్గిక శుభులే, దీనికి ఏం సందేహం అక్కర్లేదు. బుధుడి విషయంలోనూ చంద్రుడి విషయంలోనూ ఆ శుభత్వ పాపత్వాలను జాగ్రత్తగా చూసి నిర్ణయించాలి. ఇంతకుముందు వీడియోలో పెట్టినప్పుడు దాంట్లో కొంతమంది, ఒక ఆయనేమో చంద్రబుధుడి గురించి దీంట్లో ప్రస్తావించలేదని ఒక ఆయన చెప్పాడు. తర్వాత ఇంకో ఇంకొక ఇంకొకరేమో దీన్ని నిజానికి నేను ఒక షార్ట్ రూపంలో చేశాను, ఆ మూడు నిమిషాల్లో ఉండేటువంటి షార్ట్ సరిపోవటం లేదు, మరి ఇంత విపులీకరించి చెప్పమని చెప్పి మరి కొంతమంది. అందుచేత ఈ వీడియో చంద్రుడు ముందు చంద్రుడి యొక్క శుభత్వాన్ని నిర్ణయిద్దాం. ఈ జాతక చక్రంలో చంద్రుడి యొక్క ఆ ఉనికి స్థితి ఏమిటంటే, చంద్రుడు తిథిని ఆధారంగా చేసుకుని నిర్ణయించాలి. ఒకటి, చంద్రుడు ఏ నక్షత్రంలో కదులుతున్నాడో అది మన జన్మ నక్షత్రం అవుతుంది. అందుచేత చంద్రుడు ఒక్కొక్క నక్షత్రంలో ఒక్కొక్క రోజు ఉంటాడు అని ప్రతీతి. కానీ నిజానికి ఆలోచిస్తే మొత్తం ఇరవై ఏడు నక్షత్రాలు ఇరవై ఏడు రోజులు అని. కానీ నక్షత్ర ప్రమాణం ఆ విధంగా ఉండదు. రోజుకుండేటువంటి ఇరవై నాలుగు గంటల్లో నక్షత్ర ప్రమాణం ఇరవై మూడు గంటలు ఇరవై ఆరు గంటలు మధ్యలో ఉంటుంది. దీని విషయం మీదే ఒకడెవరో ప్రశ్న కూడా అడిగారు, దీని మీద ఒక సపరేట్గా వీడియో చేసి పెడతాను ఈ నక్షత్రం గురించి తప్పనిసరిగా. ఎందుకంటే ఈ కొత్త కొత్త వాదనలన్నీ ఎక్కడి నుంచి వస్తున్నాయో అర్థం కాదు. నక్షత్ర ప్రమాణం అంటారు దీన్ని. ఒక నక్షత్రంలో చంద్రుడు ఎంతకాలమైతే ఉంటాడో దానిని నక్షత్ర ప్రమాణం అంటారు. ఈ నక్షత్ర ప్రమాణాన్ని నాలుగు భాగాలు చేసి నాలుగు పాదాలు చేయాలి, నాలుగు సమాన భాగాలు. అక్కడ ఏమన్నారంటే, నక్షత్ర ప్రమాణం కనుక ఇరవై నాలుగు గంటలు దాటి ఉన్నట్టయితే మొదటి మూడు పాదాలని మూడు ఆరులు పద్దెనిమిది చేసి నాలుగో పాదం మిగిలినటువంటిదంతా నాలుగు పాదంలో పెట్టేయమన్నారు. అసలు ఈ వాదాలు ఎక్కడి నుంచి వస్తున్నాయి?
నక్షత్ర ప్రమాణం ఎంతైతే ఉందో ఆ అంతా కూడా ఆ నక్షత్రానికి సంబంధించి సమానముగా నాలుగు భాగాలు చేయాలి. అది ఒకటో పాదం, రెండో పాదం, మూడో పాదం, నాలుగో పాదం. దీన్ని ఆధారంగా చేసుకుని రాశి నిర్ణయం జరగాలి. మనకి చంద్రుడు ఉండేటువంటి ఉనికి అంత ప్రధానమైనటువంటిది. మన జన్మ నక్షత్రం ఏది అనేటువంటి అంశంతో పాటు ఆ నక్షత్రంలో సంబంధించిన మనది ఏ పాదము, ఒకటోదా, రెండోదా, మూడోదా, నాలుగోదా, ఇది చాలా ముఖ్యం. ఇది చంద్రుడికి సంబంధించిన ఉనికి. అసలు చంద్రుడికి సంబంధించినటువంటి ఈ నక్షత్రం ఏమిటో తెలియకుండా జాతక చక్రమే లేదు. ఇంకా రెండవది, చంద్రుడికి సంబంధించినటువంటి ఆ శుభత్వ పాపత్వాలని, నైసర్గిక శుభత్వ నైసర్గిక పాపత్వాలని, ఇది మాత్రమే, బలంతో దీనికి సంబంధం లేదు. అంచేత గ్రహమునకు సంబంధించినటువంటి బలహీనతలు వేరు, శుభత్వ పాపత్వాలు వేరు. దీనికి సంబంధించిన వీడియో తర్వాత చేసి చెప్తాను. ఒక గ్రహానికి సంబంధించినటువంటి శుభత్వం అంటే అర్థం ఏమిటి, బలహీనత అంటే అర్థం ఏమిటి, బలమైన గ్రహం అంటే అర్థం ఏమిటి, ఈ రెండింటి గురించి తర్వాత చూద్దాం. ముందు ఇక్కడ ఈ చంద్రుడు కానీ బుధుడు కానీ నైసర్గిక శుభత్వ పాపత్వాలనే మనం తీసుకుంటున్నాం ఈ వీడియోలో. అంచేత చంద్రుడు నైసర్గిక శుభుడు మామూలుగా చెప్పడానికి కొన్ని కొన్ని సందర్భాల్లో నైసర్గిక పాపి అవుతాడు. ఎలా? ఇక్కడ చూడండి, తిథిని ఆధారంగా చేసుకుని చంద్రుడి యొక్క శుభత్వాన్ని, చంద్రుడి యొక్క స్థితిని నిర్ణయించాలి. అది శుభత్వమా పాపత్వమా అనేటువంటిది. అమావాస్య నుంచి పౌర్ణమి వరకు ఇది శుద్ధ, పౌర్ణమి నుంచి అమావాస్య వరకు ఇది బహుళ. ఇక్కడ శుద్ధ పాడ్యమి నుంచి పంచమి వరకు ఐదు రోజులు, శుద్ధ పంచమి అంటే పంచమి తర్వాత షష్ఠి నుంచి దశమి వరకు ఈ ఐదు రోజులు, తర్వాత ఏకాదశి నుంచి పౌర్ణమి వరకు ఈ ఐదు రోజులు, మొత్తము పదిహేను రోజులు అమావాస్య నుంచి పౌర్ణమి దాకా చంద్రుని యొక్క తిథి కదలిక, పాడ్యమి విధేయ తదియ ఇవి. తర్వాత పౌర్ణమి నుంచి పౌర్ణమి వెళ్ళినటువంటి పాడ్యమి నుంచి పంచమి వరకు ఇది బహుళ. తర్వాత ఈ షష్ఠి నుంచి దశమి వరకు ఇది ఐదు రోజులు బహుళ. తర్వాత ఏకాదశి నుంచి అమావాస్య వరకు ఈ ఐదు రోజులు బహుళ. ఇక్కడ ఎలా చెప్పారంటే చంద్రుడి యొక్క నైసర్గిక శుభత్వ పాపత్వాలని ముందు బలాన్ని గురించి నిర్ణయించి చెప్పారు. ఈ బలం అనేటటువంటిది ఇక్కడ నిర్వచనం వేరే అర్థం ఉంది. ఒక ఒక గ్రహము ఒక స్థానంలో ఎన్ని భాగములు భుక్తమయ్యిందో అది అధిక బలము కలిగినటువంటిది. ఎన్ని ఎక్కువ భాగములు భుక్తమైతే ఆ బలము వేరు. ఇక్కడ చంద్రుడి యొక్క ఆ శుభత్వమునకు సంబంధించినటువంటి బలం ఇది. దీన్ని ఎలా చెప్పారు? అమావాస్య నుంచి పంచమి వరకు ఉండేటువంటి ఈ ఐదు రోజులు, పౌర్ణమి వెళ్ళిన తర్వాత దశమి నుంచి అమావాస్య దాకా ఉండేటువంటి ఈ ఐదు రోజులు ఈ చంద్రుడిది క్షీణ బలం. అంటే చంద్రుడు ఉన్నా ఒకటే లేకపోయినా ఒకటే, దాన్ని అసలు పరిగణలోకి తీసుకోక్కర్లేదు. చంద్రుడి యొక్క బలము కాదు, అంటే ఇది తిథిపరమైనటువంటి బలము కాదు.
తర్వాత ఇక్కడ శుద్ధ షష్ఠి నుంచి దశమి వరకు, తర్వాత బహుళ షష్ఠి నుంచి దశమి వరకు ఈ ఐదు రోజులు ఈ ఐదు రోజులు ఇది చంద్రుడికి సంబంధించినటువంటి మధ్యమ బలం. మరి చంద్రుడికి పూర్ణ బలం ఎప్పుడు అంటే అమావాస్య నుంచి పౌర్ణమికి దగ్గరగా అవుతుండినటువంటి దశమి నుంచి, అంటే శుద్ధ ఏకాదశి నుంచి ఈ అమావాస్య నుంచి పౌర్ణమికి వెళ్ళేటటువంటి శుద్ధ ఏకాదశి నుంచి పౌర్ణమి దాకా, పౌర్ణమి వెళ్ళిన తర్వాత పాడ్యమి నుంచి పంచమి దాకా, బహుళ పంచమి దాకా ఈ ఐదు రోజులు ఈ ఐదు రోజులు చంద్రుడికి సంబంధించినటువంటి పూర్తి బలము. అంటే నైసర్గిక శుభత్వం చంద్రుడికి సంబంధించి తిరుగులేనిదిగా నిర్ణయించేటటువంటిది, ఆ శుభత్వం నిర్ణయించేటటువంటిది కేవలము పది రోజులే. మామూలుగా అయితే ఏదో ఇరవై రోజులు పది రోజులు అని చెప్పి సవరణలు చేస్తూ ఈ జాతకర్తలు చెప్పారు. కానీ చంద్రుడి యొక్క పూర్తి బలము శుభత్వము, నైసర్గిక శుభత్వం నిర్ణయించేటటువంటిది మనిషి పుట్టినప్పుడు ఉండేటటువంటి తిథిలో శుద్ధ ఏకాదశి నుంచి పౌర్ణమి దాటిన తర్వాత బహుళ పంచమి వరకు ఉండేటటువంటి ఆ పది రోజులు మాత్రమే చంద్రుడికి సంబంధించినటువంటి పూర్తి శుభత్వము కలిగినటువంటిది. ఆ తర్వాత వచ్చినటువంటి పంచాంగకర్తలు అందరూ కలిసి ఇక్కడ అమావాస్య నుంచి పంచమి దాకా ఉండేటువంటి ఈ ఐదు రోజులు, తర్వాత పౌర్ణమి వెళ్ళిన తర్వాత ఏకాదశి నుంచి అమావాస్య దాకా ఉండేటువంటి ఈ ఐదు రోజులు చంద్రుణ్ణి అశుభుడిగా చేసి మిగిలినటువంటి ఈ ఇరవై రోజులు కూడా, అంటే అమావాస్య వెళ్ళిన తర్వాత షష్ఠి నుంచి పౌర్ణమి దాకా, మళ్ళీ పౌర్ణమి నుంచి పౌర్ణమి వెళ్ళిన తర్వాత దశమి వరకు ఈ పది రోజులు ఈ పది రోజులు చంద్రుడిని పూర్తి శుభుణ్ణి చేశారు. ఇది సమంజసం కాదు. కానీ మనం లెక్కేసేటటువంటి లెక్క ఇంచుమించుగా సుమారుగా చంద్రుని ఆ రకంగానే చూసి లెక్కేస్తాం. జాతక చక్రానికి సంబంధించి చంద్రుడి యొక్క బలాన్ని పూర్తి యాక్యురేట్గా లెక్కాలి అంటే చంద్రుడి యొక్క పూర్తి బలాన్ని, చంద్రుడి యొక్క ఇచ్చేటటువంటి శుభత్వాన్ని, ఎందుకంటే చంద్రుడు ఇచ్చేటువంటి శుభత్వాలు ఉన్నాయి. మహాపురుష యోగాలు పట్టినప్పుడు కానీ, గొప్ప గొప్ప యోగాలు పట్టినప్పుడు కానీ చంద్రుడికి సంబంధించి చంద్రమంగళ యోగం, అలాగే శనిచంద్ర యోగం, ఇలాంటి యోగాలు పట్టినప్పుడు ఆ యోగాలకు సంబంధించినటువంటి చంద్రుడి యొక్క బలాన్ని లెక్కించాలి అంటే ఇదిగో ఇది సరి అయినటువంటిది. ఆ పది రోజులు మాత్రమే చంద్రుడు శుభుడైనటువంటి వాడు, మిగిలినటువంటిది అశుభమైనటువంటిది నిజానికి ఆలోచిస్తే. కానీ ఆ తర్వాత వచ్చినటువంటి సవరణలో కేవలము ఇటు ఐదు రోజులు అటు ఐదు రోజులు, ఈ పది రోజులు మాత్రమే చంద్రుడిని అశుభుని చేసి మిగిలినటువంటి ఇరవై రోజులు కూడా చంద్రుడిని శుభుడిగానే నిర్ణయించారు. మనం కూడా లెక్కేసినప్పుడు ఆ రకంగానే లెక్కేస్తున్నాం. ఖచ్చితంగా లెక్క పెట్టాలి అంటే మార్గం ఇదే. అందుచేత జాతక చక్రంలో చంద్రుడి యొక్క నైసర్గిక శుభత్వాన్ని నిర్ణయించేటప్పుడు ఈ అంశాలని పరిగణనలోకి తీసుకోవాలి. అందుకే అమావాస్య, పౌర్ణమి, తిరిగి మళ్ళీ అమావాస్య, ఈ ముప్పై రోజుల్లోనూ తిథిని ఆధారంగా చేసుకుని చంద్రుడి యొక్క శుభత్వాన్ని నిర్ణయించడం అంటే ఇది. ఇంకా బుధుడికి సంబంధించి ఈ బుధుడు తటస్థ గ్రహం, సరిగ్గా చెప్పాలంటే నపుంసక గ్రహం అని కూడా చెప్తూ ఉంటారు. తటస్థ గ్రహం అంటే ఈ పదం ఎందుకు వచ్చిందంటే బుధుడు పాపిగాను శుభుడిగాను రెంటిగా కూడా పరిగణించలేదు. చంద్రుడి యొక్క ఈ చంద్రుడి యొక్క స్థితిని ఈ తిథిని ఆధారంగా చేసుకుని ఏ రకంగా అయితే శుభత్వ పాపత్వాలు నిర్ణయించారో బుధుడిని కూడా ఆ రకంగానే యుతిని ఆధారంగా చేసుకుని నిర్ణయించారు. ఏదైనా గ్రహంతో కలిసి ఉందా లేదా అని, కలిసి ఉంటేనే శుభత్వ పాపత్వాలు చెప్పడం, ఒంటరిగా ఉన్నా కానీ శుభత్వమే అవ్వడం. అందుచేత ప్రత్యేకించి బుధుడి యొక్క ఉనికి ఎలాంటిది అంటే ఒంటరిగా కనుక ఏ ఇతర గ్రహములతోటి యుతి చెంతకుండా, ఇక్కడ పదాన్ని జాగ్రత్తగా గమనించాలి, యుతి చెందకుండా ఉంటే అంటే ఏ గ్రహంతో కలిసి ఉండకుండా ఉంటే ఆ బుధుడు శుభుడు. బుధుడి మీద ఇతర గ్రహముల యొక్క దృష్టి పడితే ఆ దృష్టి దీనికి వర్తించదు, కేవలం యుతి మాత్రమే వర్తిస్తుంది. ఇక్కడ జాగ్రత్తగా గమనించాలి దీన్ని. అంచేత ఏ గ్రహములతోటి కలిసి ఉండకుండా ఒంటరిగా బుధుడు ఒక్కడు ఉన్నట్టయితే బుధుడు శుభుడు. నైసర్గిక శుభుడితో కలిస్తే శుభుడు, నైసర్గిక పాపులతో కలిస్తే పాపి. అంతేకాకుండా ఇక్కడ నైసర్గిక శుభత్వ పాపత్వాలతో నిమిత్తం లేకుండా మొత్తం జాతక చక్రం అంతా పరిశీలించి బుధుడు ఎక్కడున్నాడో చూసుకుని, ఈ బుధుడు కనుక ఆ గ్రహముతో బుధ గ్రహంతో ఇతర గ్రహం ఏమైనా కలిసి ఉన్నట్టయితే, యుతి ఎందు ఉండినట్టయితే ఆ గ్రహము శుభగ్రహమా అశుభగ్రహమా ముందు దాన్ని నిర్ణయించాలి. ఇది ఎలా నిర్ణయిస్తాం? నైసర్గిక శుభత్వ పాపత్వం నిర్ణయించుకొని ఆ గ్రహం యొక్క ఆధిపత్యం ఏదో దానిని ఆధారంగా చేసుకుని శుభత్వ పాపత్వం మారిపోతుందో నిర్ణయించుకుని, దీన్ని ఆధారంగా చేసుకుని ఆ గ్రహము లగ్నమును అనుసరించి ఎక్కడ స్థితమై ఉందో దాన్ని ఆధారంగా చేసుకుని ముందు ఆ గ్రహము శుభత్వ పాపత్వాలను నిర్ణయించి అప్పుడు బుధుడిని నిర్ణయించాలి. ఆ గ్రహం శుభమైతే బుధుడి దగ్గర ఉన్న బుధుడు కూడా శుభమే, ఆ గ్రహం పాపమైతే దాంతో కలిసినటువంటి బుధుడు కూడా పాపమే. ఇన్ని జాగ్రత్తలు తీసుకోవాలి. అందుకే జ్యోతిష్యం చెప్పేటప్పుడు ఈ శుభత్వ పాపత్వాలు, గ్రహములకు సంబంధించినటువంటి శుభత్వ పాపత్వాలే చాలా ప్రధానమైనటువంటి అంశం అవుతూ ఉంటాయి. నైసర్గిక శుభులుగా గురుడు, శుక్రుడు, చంద్రుడు, బుధుడు నలుగురిని చెప్పినప్పటికీ కూడా బుధచంద్రుల విషయంలో ఇంత జాగ్రత్తలు తీసుకోవడానికి కారణము ఇదే. అందుచేత గ్రహములకు సంబంధించినటువంటి యుతిలో ఆ యుతిని ఆధారంగా చేసుకుని ఇక్కడ శుభత్వాన్ని బుధుడికి సంబంధించి నిర్ణయించాలి. అందుచేత నైసర్గిక శుభత్వ పాపత్వాల్లో చంద్రుడికి సంబంధించినటువంటి తిథిని, బుధుడికి సంబంధించినటువంటి యుతిని ఆధారంగా చేసుకుని నిర్ణయించాలి. మనకి చాలా మహాయోగాలు పడుతూ ఉంటాయి. యోగం పట్టగాంతో చూసి చూడగాంతో ఇది శుభయోగము, ఇది అశుభయోగము, ఈ రకంగా అశుభయోగం పట్టినా సరే అది ఎంత ఉంది అంటే ఆ బుధుడి యొక్క యుతి ఏ రకంగా ఉంది, చంద్రుడి యొక్క ఆ తిథి స్థితి ఏ రకంగా ఉంది, ఇవి నిర్ణయించుకున్న తర్వాత కానీ మహాయోగముల యొక్క దాని యొక్క తీవ్రతని చెప్పడానికి కుదరదు. యోగం పట్టకంతోటి యోగం పట్టేసింది అద్భుతం అనుకున్నా తప్పే, ఆ యోగము దరిద్ర యోగమైనా సరే ఆ దరిద్రం పీడిస్తుందని చెప్పి దాన్ని అనుకున్నా సరే తప్పే.
ఎప్పుడైనా సరే ఏ గ్రహమునకు సంబంధించినటువంటి యోగం పట్టినా సరే ఆ గ్రహము ఆ స్థానమునందు బలం ఎంత, చంద్రుడైతే ఆ తిథి ఏ తిథిది బలహీనమా బలమా, ఆ తర్వాత యుతి అయినట్టయితే ఏది, ఈ విషయాన్ని నిర్ణయించుకున్న తర్వాత కానీ చెప్పడానికి వీల్లేదు. చంద్రుడికి బుధుడికి సంబంధించినటువంటి శుభత్వానికి సంబంధించినటువంటి అంశములు ఇవి.